నమస్తే అండి. ఆనాటి పీలర్స్ని మీకు పరిచయం చేద్దామని చూపిస్తున్నాను. చాలామందికి తెలిసే ఉంటుంది. ఇవి ముత్యపు చిప్పలు అంటాం కదా, అవి. వాటిని మీకు బీచ్లో దొరికేవండి ఇదివరకు అవి. ఇలా అరగ తీసుకుని, రాయి మీద అరగ తీసుకుని ఇలాగా షేప్ వచ్చేలా చేసుకుని వీటిని మనం మామిడికాయలతో చెక్కు తీసుకోవడానికి, కూరగాయలు మనం పీలర్ ఎలా వాడుకుంటాం పీలర్ లాగా అనమాట. చూసారే, నేను బీరకాయలతో చేస్తున్నాను. ఇది ఎప్పుడో చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం అండి వీటితో. రాంబిల్లు అమ్మమ్మ దగ్గర చాలా ఉండేవి. మరియు కాలంతో పాటు కొన్ని కనుమరుగవుతుంటాయి కదా, కానీ నానమ్మ పెట్టలో దొరికినవి ఒక 15-20 ఉన్నాయి గవ్వలు. నేను కొన్ని తీసుకొచ్చుకున్నా. చాలా బాగా అవుతాయండి, ఒక్కొక్కటి బాగా వస్తుంది అన్నమాట. మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీలో ఎవరికైనా నచ్చితే షేర్ చేసి కామెంట్ చేయండి మీరు ఎప్పుడైనా వాడినట్లయితే. ముత్యపు చిప్పల్ని పీలర్ కింద మనం సిద్ధం చేసుకునేది అనమాట.